కంఠము నల్లన కనుగుడ్లెర్రన, కంఠము నల్లన కనుగుడ్లెర్రన, తళతళ మెరుపుల శిరమున శివమణి నాగన్న, దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. శ్రీ విష్ణువుకు నీవు శేషపాన్పువైనావు, గరళకంఠునికి నీవు కాటు వేయకుర నాగన్న, నాగన్న కడకు తొలగిపో నాగన్న. కంఠము నల్లన కనుగుడ్లెర్రన, తళతళ మెరుపుల శిరమున శివమణి నాగన్న, దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. పాముల పని తగినాడు మహిళలంతా చేరేరు, పుట్టను పూజించేరు, నీకు పాలు పోసి మొక్కేరు. పుట్ట నిండెకు పాలు తాగి జర పొట్ట నింపుకొర నాగన్న, నాగన్న వేయి పడగలుర నాగన్న, నాగన్న నీకు కోటి పూజలుర నాగన్న, నాగన్న నా భారము నీవే నాగన్న, నాగన్న నన్ను చల్లంగా కాపాడు నాగన్న. కంఠము నల్లన కను నాగన్న, దిగు దిగు దిగరా నాగన్న, నాగన్న దిగరా సుందర నాగన్న. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కొంగన సుక్క పెట్టి పెట్టి నీ కనులకు కాటుక పెట్టి నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల.
సుగుణ కూర్చోవాలి.
పాదము బ్రహ్మ కడిగిన బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన పాదము కలగి వసుధ కొలచిన నీ పాదము తన్నిన పాదము బయలుగాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానని పాదము బ్రహ్మ కడిగిన.
బంగారు ఉత్తర జన్యము, వెండి ఉత్తర జన్యము, నూలు పోగు ఉత్తర జన్యము. నమస్కారం చేసుకోండి. వెళ్ళండమ్మా మీరు.
బంగారు పాట.
ఒకరు ముందుకి ఒకరు వెనక్కి.
ఓ వరుడా, పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను, నా కన్యామణులను ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను. ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అడుగుతున్నాను.
ఆనాడు ఆకాశరాజు ధరణీదేవి కడిగి తరించిన పాదాలు, బ్రహ్మదేవుడు కడిగి తరించిన పాదాలు, ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాల్ని ఈ పుణ్యదంపతులు వైశాఖ మాస మహోత్సవంలో జీలకర్ర బెల్లము సమర్పిస్తున్నారు. ఇది శరీరాల్లో ఉన్న దోషాలు పోతాయట. జీలకర్ర బెల్లము శుభసూచకరమట. చూపించండమ్మా. ఏడుకొండల వాడ
వెంకటరమణ గోవింద గోవింద.
కిందకి కిందకి దించితే కనబడుద్ది. నేను మంగళ సూత్రధారణ. నమస్కారం చేసుకోండమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
నూలు పోగులు చక్కర పోతి
తిరిగిన తల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వు పెట్టే పెళ్లి కూతురు నెర బిరుదు మగని కంటే పెళ్లి కూతురు పిరుదు గోవింద.
వెండి తులసి దళాల తలంబ్రాలు, వెండి మందార పుష్పాల తలంబ్రాలు, తలంబ్రాల ఉత్సవం అంగరంగ వైభోగంగా జరుగుతా ఉంది. ఏడు కొండలవాడ వెంకటరమణ మా తలంబ్రాల ఉత్సవంలో ముత్యాలు, పగడాలు, పచ్చల కెంపుల తలంబ్రాలు అంగరంగ వైభోగంగా జరుగుతుంది తలంబ్రాల ఉత్సవము.
గోవింద.
ఈ ముత్యాలు స్వామి శిరస్సును పడంగానే నీలం రంగులు మారుతూ ఎంతో ఆనందపడుతున్నాయట. ఏడుకొండలవాడ వెంకట పుష్పాలతో కనకాభిషేకం చేస్తున్నారు ఈ పుణ్య దంపతులు. ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
కనక పుష్పాలతో తలంబ్రాలంటే ఏనాటి ఆభరణాలు సమర్పిస్తున్నారు. కాసుల పేర్లంటే స్వామివారికి అమ్మవారికి చాలా ఇష్టమట. మా ఎవరు మాట్లాడు, స్వామివారికి అమ్మవారికి కాసుల పేర్లంటే చాలా ఇష్టమట. కాసుల పేర్లు ముగ్గురికి శంకు, చక్రము, నామము, రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని, ముత్యాల దండలు, పగడాల హారాలు, నల్ల పూసలు, మెట్టెలు, పిల్లలు, శంకు, చక్రము, నామము, రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారము, స్వర్ణ కిరీటాన్ని సమర్పిస్తున్నారమ్మా. ఒకసారి ఇట్లా ముందుకు చూపించండి. ఏడుకొండలవాడ
కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా, చెండనాడరా కృష్ణ చెండు వేలు జానకివ్వరా, నిన్న రాత్రి కృష్ణ ఎందుకోదివో కొన్న పొగడశాలలోకి పోయి వస్తివి, హద్దు మీరిన కృష్ణ ముద్దు డుంగరం ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోయిన కృష్ణ పంతమేలరా, పంతము రాధకు చెండు వేయరా, చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు కట్టి పూల చెండు జానకివ్వరా. జగన్నాథ హరి. రామాంజనేయ మమ్ము రక్షించుమంటివి,
రామాంజనేయ మమ్ము రక్షించమంటివి,
కపిరాజు కరుణతోడ కాపాడమంటివి.
కోడి దేవతల రూపమే అంజన్న, మూడు లోకాలకు దీపమే నీవన్న, మూడు లోకాలకు దీపమే నీవన్న,
ముక్కోటి రూపమే నీ దివ్య తేజమయ్యా,
కోటి రూపమే నీ దివ్య తేజమయ్య,
సంజీవి రాముడా సక్కాని దేవుడా, పొగడ పూల దండ చేతునా
నేనే చేతునా,
అంజన్న మెడలో హారమెత్తునా
మణి హారమెత్తునా,
పొగడ పూల దండ చేతునా
నేనే చేతునా, అంజన్న మెడలో హారమెత్తునా, మణి హారమెత్తునా,
కేసరి నందన
భక్తజన వందన కేసరి నందన భక్తజన వందన
జనులకు ఇలవేల్పు నీవయ్యా,
జనులకు ఇలవేల్పులేవయ్యా.
నీ భజన చేసిన భాగ్యాలు కలుగునయ్యా,
చేసిన భాగ్యాలు
నీ రూపమే మాకు ఎలనిండా వెలుగయ్యా. జిల్లెడు పూల దండ చేతునా
నేనెట్టేస్తున్నా,
ఎంకన్న మెడలో
మాలేతున్నా, మణిహారమేతున్నా. వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ.
పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జవరాలే పెళ్లి కూతురు, ఎంత పేరుల ముత్యాల ఎదా పెళ్లి కూతురు, పేరంటాల నడిమి పెళ్లి కూతురు, నీకు పేరు గుచ్చ సిగ్గుపడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
దాని మీద పెట్టి ఆనందమా
ఆనందమాయనే మన పెళ్లి రాజు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన సుబ్బలక్ష్మి పెళ్లి కూతురాయనే.
మన శుభల
వనజనాభుడే పుట్టుగొడ్రాళ్లకు బిడ్డనిచ్చే గోవిందుడే, వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా, ఎలమి కోరిన వరాలిచ్చే దేవుడే, వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వర.
ప్రసాదించమని భార్యాభర్తలు ఇరువురు ఒకళ్ళ కళ్ళల్లో ఒక్కొక్కళ్ళు చిరునవ్వులు నవ్వుతూ చూసుకోండి. ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. నవ్వులు నవ్వులు,
వీడియోలో వాళ్ళకి వీడియోలో పడిపోతే వీడియోలో వాళ్ళు డబ్బులు ఇయ్యము.
ఈ చిరునవ్వులే చిరకాలం ఉండాలి. ఇద్దరు కూడా అమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ,
గోవింద గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక,
గోవింద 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 గోవింద.
నిత్య ఆనంద నిలయ. అమ్మా వాళ్ళ ముందుకు రండి. కుడి చేస్తా అమ్మ, నువ్వు నమస్కారం చేసుకో. అమ్మ మనందరం కూడా నమస్కారం చేసుకుందాము. జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు, జై అరుంధతి మాతకు.
భవబంధాలు పారదోలి పరమున సంగే సాధనం. హరే నాద హరే జగన్నాథ హరే నాద హరే.
శ్రీ నాగహరే నాగహరే జగన్నాథ హరే నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ.
పద్మావతితో అగస్త్యుని వద్ద సెలవు గైకొని
భార్యతోనే బయలుదేరి శేషాచలమే చేరినాడు.
శేషాచలమే చేరినాడు. కొల్హాపురము లక్ష్మీదేవి దిగులు చెందుట. కొల్హాపురమున లక్ష్మీదేవి నారాయణుని ధ్యానము చేయుచు
వైకుంఠమును వీడినందుకు పరిపరి విధముల పరితాపించి
నారదుడు లక్ష్మీదేవి కడకు ఏతించుట.
ధ్యానం చేసుకో.
ఆ సమయంబున నారదముని ఏ
వెంటనే వెళ్ళి చూడుము తల్లి.
నారదుడంతట ఉపదేశించి వచ్చిన దారిన వెడలెనుగా.
నారాయణ నారాయణ నారాయణ.
నల వెంట నీరు కారగా నీలి కురులు చెదరి ఉండగా
మోము అంతా ఎర్రబడగా రోషముతో నేరు
నా హృదయేశ్వరి లక్ష్మీదేవి ఎటులా నీవు ఉంటివిగా.
నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా.
నా సతి లేని వైకుంఠంబున నేను ఎటులా ఉండగలను.
నిన్నే వెతుకుతు దిగులు చెంది భూలోకమును అవతరించితిని.
కొండలు కోనలు పర్వతంబులు అన్నీ వెతికితి నీ కోసం.
నా కనులకు నీవు కానరాక పరిపరి విధముల పరితపించితి.
లక్ష్మీదేవి శ్రీనివాసుని చెప్పుట. స్వామి పలుకులో వింటూ లక్ష్మీ భగ్గున ఒకపరి మండి పడెను.
చాలు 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 ముద్దు మురిపు సౌతలకిచ్చి పాద పూజలు నాకే ఇస్తే
చతురతతో మాయా మర్మము తెలియని దానని నీవే సర్వమానుకొంటి.
నాకొక దారి చూపించి నీ ముద్దుల భార్యను ఏలుకొమ్ము.
పదురగు మాటలు వరుసగా పలుకుతూ లక్ష్మీదేవే దుఃఖింప.
ప్రాణాసతి ఏనుగు వేయక స్వామి మనసే బాధను చెందే.
పద్మావతిని ఎత్తి కొడుతూ మాటలనగా
పద్మావతి లక్ష్మీదేవి పుల్లా విరుపు మాటలని
ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా
స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావంటే నావాడని వెంకటేశుని చరిత
స్వామి వారిద్దరికి కూడా సర్ది చెప్దామని ఎంతసేపు చూసినా కూడా ఎవ్వరూ తగ్గేట్టుగా కనబడలేదండి. అందువల్ల ఒక్కొక్క అడుగు ఒక్కొక్క కొండ చొప్పున వెనక్కి వేసుకుంటూ 7 కొండల మీద శిలారూపం దాలుస్తున్నారు.
ఇరువురి
చిద్విలాసమున వెనకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే.
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే.
మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే. గరుడాద్రి వింధ్యామర
అట్ల శైలములు ఎక్కిన స్వామి శిలారూపమే కాంచెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపి దుఃఖించుట. అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కానారాడాయే.
సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూచెనుగా.
చలనము లేని స్వామిని కాంతి పలుకే లేని పతినే చూచి
జనముల చెంతన జనములు వాచి గోడు గోడు నాని
బిడ్డ కొరకు పరుగున వచ్చే.
స్వామిని శిలను కన్నుల కాంచి దుఃఖముతోనే ఇటులని
కోమలమైన దేహము నీది శిలగా మారిన ఎందుకు తండ్రి?
ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసింది.
వెంకటేశుని చరితము వింటే ఆరంభము మాటలాడుట. తల్లి మనసు బాధలు చెందగా ఇరువురి భార్యలు దుఃఖము చెందగా స్వామి మనసే కరిగి శిలారూపమే ఇటులా పలికే.
కలిమాయలు పడి నీదు ఇటులా దుఃఖము చెందుట భావ్యము కాదు.
గతము అంతా ఒక పరిగణను మాయా పరులను తొలగిపోదు.
అమ్మా నీవు పూలదండగా నా కంఠసీమని అలంకరించు.
వకుళమాల అంటూ భక్తులు నిన్ను కూడా తలచెదరు.
లక్ష్మీదేవి దిగులు చెందకు, ఎప్పుడు నీదే ప్రథమ స్థానం.
అందరి నీదు అంశలు కాదా ఎందుకు నీకు పరితాపం?
స్వామి హృదయము తీర్థము చేసి స్థానము ఇచ్చిన భార్యలకు.
లక్ష్మీదేవిని పద్మావతిని జన్మ వైపు కూర్చోబెట్టే.
వకుళా మాతకు, వకుళా మాలకు, వకుళా మాతకు, వకుళా మాలకు, వకుళా మాత మాలగ మారి స్వామి కంఠము చేరెనుగా.
లక్ష్మీదేవి అంశలు పంపి అలమేలు మంగగా పిలిచెనుగా.
తొండమాను చక్రవర్తి స్వప్నామృతిగాంచెనుగా.
కలలో స్వామి దర్శనమిచ్చి ఆలయమునే కట్టించమని.
ఆనందముతో తొండమానుడు శిల్పులందరినీ పిలిపించే
వాస్తురీతిగా గోపురములతో ఆలయమునే నిర్మించెనుగా.
వంటశాలలు ధాన్యపుశాలలు చందనశాలలు నిర్మించే
ధ్వజస్తంభమే చక్కగా నిలిచి ప్రాకారమునే కట్టెనుగా.
స్వామికి నిత్యము సేవలు చేయ మండపములు నిర్మించే
భక్తులు అందరూ వచ్చుట కొరకు కొండకు మెట్లను కట్టించెనుగా.
స్వామి నీవు ఇచ్చిన వరమే సఫలము చేసితివి రోజు.
నిత్యము నీ పద సేవలతోనే తొండమానుడే ధన్యత చెందెను.
బ్రహ్మోత్సవములు బ్రహ్మదేవుడే తిరుమలగిరికి భక్తితో స్వామిని చూడవచ్చే.
శ్రీనివాసుని ఉత్సవముల
చేయ.